Hello everyone, welcome to Hobbies with Harini. Healthy and proteins ఉన్న చాకో ఎనర్జీ బార్స్ ఎలా చేయాలో నేను చూపిస్తానండి ఈరోజు. ఇవి చాలా ఈజీ అండ్ quick recipe. ముఖ్యంగా పిల్లలకి డ్రై ఫ్రూట్స్, నట్స్ అంటే ఇష్టపడరు. అదే చాక్లెట్ ఉంటే ఎలా అయినా తినేస్తారు. అందుకని ఒకసారి ఇలాగా చాక్లెట్ డ్రై ఫ్రూట్స్ కాంబోలో ఈ ఎనర్జీ బార్స్ ట్రై చేయండి, తప్పకుండా మీ పిల్లలకి నచ్చుతుంది. చాక్లెట్ అంటే ఇష్టపడని వాళ్ళకు కూడా వితౌట్ చాక్లెట్ ఈ ఎనర్జీ బార్స్ చేశానండి. ఇవి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇవి చేసుకోవటం కోసం కొన్ని బాదాం తీసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. వీటిని 5 to 10 minutes medium ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకుని పక్కకు తీసుకుని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు డేట్స్ అలాగే రేసిన్స్ తీసుకోవాలి. డేట్స్ కనుక మీవి గట్టి డేట్స్ అయితే కనుక 2-3 అవర్స్ నానబెట్టుకోండి. నానబెట్టుకున్నాక వాటర్లోంచి తీసేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఆరిపోయిన బాదంని ఒక బ్లెండర్లో కానీ మిక్సీలో కానీ వేసుకుని ఫైన్ పౌడర్ చేసుకోవాలండి. పేస్ట్ చేయొద్దు మీరు దీన్ని. ఈవెన్ మిక్సీలో కూడా నిదానంగా పుష్ బటన్ అది యూస్ చేస్తూ నేను ఇలా చూపించినట్టు ఫైన్ పౌడర్ చేసుకుని పక్కకు పెట్టుకుందాము. ఇదిగోండి ఇలాగా ఫైన్ పౌడర్. మనకి డెకరేషన్ కోసం కొంచెం సాఫ్ట్ ఆల్మండ్ పౌడర్ కావాలి. దానికోసం ఒక 2 టేబుల్ స్పూన్స్ పౌడర్, ఈ పౌడర్నే జల్లించుకుంటే గనక మనకి సాఫ్ట్ది వస్తుందండి. ఇలా జల్లించుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆల్మండ్ పౌడరు పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు అదే మిక్సీలో కానీ బ్లెండర్లో కానీ డేట్స్ అలాగే ఈ ఎండు ద్రాక్ష వేసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. ఇది పేస్ట్ అయిపోతుంది, డేట్స్ ఉన్నాయి కదా అందుకని. ఇదిగోండి ఇలా మెత్తని పేస్ట్లా చేసుకుని దీన్ని బాదం పొడిలో వేసుకుని మీరు సాఫ్ట్గా ఒక do form చేయాలి. దీంతో మీకు ఒకవేళ ఫామ్ అవ్వకపోతే 1 టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్స్ కానీ ఆయిల్ కానీ గీ కానీ వేసుకోండి. నాకైతే సరిపోయింది కరెక్ట్గానే. ఇదిగోండి ఇలాగా సాఫ్ట్ do form అయ్యాక మీకు ఇష్టమైన షేప్లో చేసుకోండి బాల్స్. ఇప్పుడు రౌండ్ కానీ ఓవెల్ కానీ, నేను ఈరోజు ఓవెల్ షేప్ చేస్తున్నాను ఈ ఎనర్జీ బాల్స్. ఇలా అన్నీ చేసి పెట్టుకుని మొత్తం ఒక 1 అవర్ వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం చాక్లెట్ కోటింగ్ చేస్తున్నాం కదా, ఈజీగా సెట్ అయిపోతుంది చాక్లెట్ ఈ ఎనర్జీ బార్స్ మీద. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకుని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇప్పుడు చాక్లెట్ ఎలా మెల్ట్ చేసుకోవాలో చూద్దాము.
అందరికీ డబుల్ బాయిలింగ్ తెలిసే ఉంటుంది కదా. అలాగే ఇలాగ వాటర్ బాయిలింగ్కి వచ్చాక వేరే వెసల్ పెట్టుకుని అందులో చాక్లెట్ వేసుకోవాలి. కానీ ఒక 50 గ్రామ్స్ చాక్లెట్ పక్కకు ఉంచుకోండి. 100 గ్రామ్స్ ఇందులో వేసి ఒక table spoon oil, any oil కానీ బటర్ కానీ వేసి మెల్ట్ చేసుకోండి. ఈ చాక్లెట్ వేసింది మెల్ట్ అయిపోగానే స్టవ్ ఆఫ్ చేసేసి మనం పక్కకు ఉంచుకున్నాం కదా చాక్లెట్ ఒక 50 గ్రామ్స్, ఇప్పుడు వేయండి. ఇలా వేసి మెల్ట్ చేస్తే మీకు చాక్లెట్ కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుందండి. థిన్ అవ్వదు, అలాగే థిక్ కూడా అవ్వదు. ఇలాగా మీరు ఎప్పుడైనా చాక్లెట్ మెల్ట్ చేసేటప్పుడు మీరు తీసుకున్న బ్రాండ్ది బ్యాక్ సైడ్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, అది చూసి మెల్ట్ చేసుకోండి, మీకు కరెక్ట్గా వస్తుంది కన్సిస్టెన్సీ. ఒకవేళ కుకింగ్ చాక్లెట్ లేకపోతే కనుక నార్మల్ డైరీ మిల్క్ చాక్లెట్నైనా కానీ మీరు మెల్ట్ చేసుకుని ఈ ఎనర్జీ బార్స్ మీద కోట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలాగా అయిపోయినాక ఇప్పుడు మనకి చాక్లెట్ అంతా మెల్ట్ అయిపోయింది. దీన్ని కొంచెం సేపు పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఇందాక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా మనం ఎనర్జీ బాల్స్ రెడీ చేసి, వాటిని బయటికి తీసి ఇలాగ చాక్లెట్లో వేసి డిప్ చేసి మనము ఆల్మండ్ పౌడర్, ఫైన్ పౌడర్ ఇందాక జల్లించుకున్నాం కదా, దీన్ని డెకరేట్ చేసుకుందామండి. ఇలా ఎనర్జీ బాల్స్ చాక్లెట్లో వేసి ఒక పేపర్ మీద పెట్టుకుని, బటర్ పేపర్ కానీ ట్రే కానీ ఎందులో అయితే అందులో, దాని మీద వెంటనే మీరు ఈ ఆల్మండ్ పౌడర్ వేసేయండి, సెట్ అయిపోతుంది. ఎందుకంటే చాక్లెట్ చాలా ఫాస్ట్గా సెట్ అయిపోతుంది, ఇవి ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా. ఇలా వేసి అన్నీ సెట్ చేసుకుని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఎవరైతే చాక్లెట్ ఇష్టపడరో అలాంటి వాళ్ళు ఈ బాల్స్ని, ఈ ఆల్మండ్ పౌడర్ ఉంది కదా ఫైన్ పౌడరు, అందులో రోల్ చేసుకుంటే కనుక మనకి వితౌట్ చాక్లెట్ కూడా ఈ ఎనర్జీ బార్స్ రెడీ అయిపోతాయండి. ఇదిగోండి ఇలాగా వితౌట్ చాక్లెట్. మనం ఇందాక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా చాక్లెట్ కోటెడ్వి, తీసుకుని 1 అవర్ తర్వాత సర్వ్ చేసుకుంటే కనుక మన healthy and tasty choco energy bars ready అండి. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకి నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ ఈ రెసిపీ ట్రై చేసి ఉంటే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.